హలో అండి, అందరికీ నమస్కారం. మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు గారికి బెయిల్ వచ్చింది. ఆయన రేపు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటికి రా వస్తారు అనేటువంటిది ఒక అంచనా. ఎందుకంటే ఇవాళ బెయిల్ ప్రొసీజర్ అంతా కంప్లీట్ కావాల్సి ఉంది. కోర్టు ఆదేశాల మేరకు పదివేల పూచీకత్తులు కూడా సమర్పించాల్సి ఉంది. ఈ ప్రొసీజర్ అంతా ఇవాళ కంప్లీట్ కావడానికి పట్టింది కాబట్టి రేపు ఆయన బయటకు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు గారిని దూషించిన కేసులో అరెస్ట్ అయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ కేసులో బెయిలు కొన్ని రోజుల క్రితమే వచ్చింది. అరెస్ట్ అయింది అదే కేసులో, చంద్రబాబు నాయుడు గారిని లకారం భాషలో తిట్టిన కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ కేసులో ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ పడింది. ఆ రిమాండ్ మేరకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచడం జరిగింది. ఆ కేసులో బెయిల్ వచ్చినప్పటికీ కూడా అంతకుముందే ఆయన మీద ఉన్న కేసులు, పర్టికులర్గా పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో నమోదైన ఒక కేసు విషయంలో తిరిగి ఆయనకి రిమాండ్ విధించడం జరిగింది. ఆ కేసు ఏంటంటే నవంబర్లో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మెడికల్ కాలేజీల పీపీపీ మోడల్కి వ్యతిరేకంగా వైసీపీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. ఆ ఆందోళన కార్యక్రమంలో భాగంగా వైసీపీ నాయకుడైనటువంటి అంబటి రాంబాబు పోలీసు ఆంక్షలను ధిక్కరించి, పోలీసు బారికేడ్లని తోసివేసి, పోలీసులను దుర్భాషలాడి అక్కడ పోలీసు అధికారి సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఏకంగా వార్నింగ్ ఇచ్చాడు అనే దాని మీద అప్పట్లో కేసు నమోదైంది. ఆ కేసు విషయంలో పీటీ వారెంట్ జారీ చేయటం చేస్తే కోర్టు తిరిగి అంగీకరించి ఆయన్ని రిమాండ్ పంపడం జరిగింది. ఇప్పుడు ఆ కేసులో కూడా అంబటి రాంబాబు గారికి బెయిల్ వచ్చింది. సో ఈ బెయిల్ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయ్యి రేపు ఆయన జైలు నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆయనకి బెయిల్ వచ్చిందో లేదో వెంటనే ఆయన ట్విట్టర్ హ్యాండిల్లో ఒక పోస్ట్, అంటే ఆయన కుటుంబ సభ్యులు పెట్టుండొచ్చు, ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి ఆయన ట్విట్టర్లో ఆయనేం పోస్ట్ చేసుకోలేరు, వాళ్ళ కుటుంబ సభ్యులు పెట్టారు. ఏమన్నారంటే, బెదిరింపులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు వెలుగుని బంధించలేవు అన్నట్టుగా మాట్లాడారు. <laughs> కొంత కామెడీగా ఉంది కదా. సో ఆయన మీద పెట్టింది అక్రమ కేసు ఎలా అవుతుంది? ఆయన లకారం భాషలో తిట్టారు, అందరికీ ఆ వీడియో అవైలబుల్గానే ఉంది, అందరూ చూశారు, అందరూ విన్నారు. ఇంకా అక్రమ కేసు అని వాదిస్తే ఎలా అవుతుంది చెప్పండి? ఆయన పట్టాభిపురంలో పోలీసుల మీద ఎగబడిన వీడియో కూడా యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, అది కూడా అందరూ చూశారు. అది కూడా అక్రమ కేసు అంటే ఎలా అవుతుంది చెప్పండి? అంటే ఒక సీఎం స్థాయి వ్యక్తిని లకారం భాషలో తిడితే అరెస్టు చేయరా? అరెస్టు చేయకుండా ఉంటారా? చెప్పండి మీరే. సరే, ఇంకో విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. రేపు ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక స్వతంత్ర సమరయోధుడు స్వతంత్రం కోసం, ప్రజల కోసం ప్రజా పోరాటాలు చేసి, ప్రజా ఉద్యమాలు చేసి జైలుకెళ్ళి బయటకు వస్తే ఏ రకంగా అయితే స్వాగతం పలుకుతారో, ఏ రకంగా అయితే సన్మానాలు చేస్తారో, రేపు అంబటి రాంబాబు గారికి అదే రకమైన సన్మానాలు ఉంటాయి చూడండి. వైసీపీ వాళ్ళు ఇప్పుడు చేసింది తప్పుడు పని, ఆ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు, మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం ఒకటి. ఇప్పుడు సమర్థించుకునే పనులు వైసీపీ గట్టిగా ఉంది. రోజు చూడండి, అంబటి రాంబాబు గారి ఇంటికి ఎవరో ఒకరు వైసీపీ నాయకులు వెళ్ళొస్తున్నారు. ఉత్తరాంధ్ర కాపు నాయకుల నుంచి మొదలు పెడితే వైసీపీ నాయకులు, సో మొత్తం స్టేట్ వైడ్గా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా రోజు కొంతమందిని రోజు కొంతమందిని అంబటి రాంబాబు గారి ఇంటికి పంపిస్తున్నారు. వాళ్ళందరితో కలిసి అంబటి గారి కుమార్తెలు ప్రెస్ మీట్ పెడుతున్నారు.
ఎందుకు? సింపతి రావాలి. అందులోనూ అంబటి రాంబాబు గారిని కాపు నాయకుడిగా చిత్రీకరించాలి. నిజానికి ఆయన అరెస్ట్ అయింది కాపుల కోసం ఉద్యమం చేస్తూ కాదు, కాపుల కోసం ఏదన్నా డిమాండ్ చేస్తూ కాదు. ఆయన అరెస్ట్ అయింది ఒక బూతు తిట్టిన కేసులో. అందులో రాజ్యాంగబద్ధ పదవి సీఎంని పట్టుకొని లకారం భాషలో తిట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎవరైనా ఖండించాల్సిందే కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మాట అనకపోయినా అన్నారు అని చెప్పేసి పట్టాభి గారి ఇంటి మీద దాడి చేశారు, టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారు, పట్టాభి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మరి అది కరెక్ట్ అయినప్పుడు ఇదెలా తప్పు అవుతుంది? నువ్వు నేర్పిన విద్యే కదా. వైసీపీ ఆ రోజుల్లో ఒక సిస్టమ్ ఏర్పాటు చే ఏర్పాటు చేసింది, ఆ సిస్టమే ఇప్పటికీ రన్ అవుతుంది. మరి ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇది అక్రమ కేసు ఎలా అవుతుంది, అక్రమ అరెస్ట్ ఎలా అవుతుంది? పైగా పట్టాభి గారు లాగా కాదు, ఇక్కడ అంబటి రాంబాబు గారు డైరెక్ట్గానే లాభాషి వాడారు. అందరూ విన్నారు, అందరూ చూశారు ఆ వీడియోని. మళ్ళీ ఆ వీడియోని రికార్డ్ చేసింది కూడా అంబటి రాంబాబు గారు మనుషులే, మళ్ళీ వేరే వాళ్ళు కూడా కాదు. ఏదో అంటే అది కావాలని చేసినట్టుగా కనపడుతోంది. మొత్తంగా ఇక్కడ ఇష్యూలో జాగ్రత్తగా గమనిస్తే అంబటి రాంబాబు గారు బలిపశువు అయ్యారు. కరెక్ట్గా చెప్పాలంటే అంబటి రాంబాబు గారిని బలిపశువు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ ప్రయోజనాల కోసం. తిరుమల తిరుపతి లడ్డూలో నకిలీ నెయ్యి విషయాన్ని డైవర్ట్ చేయటం కోసం, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కావాలని పేర్ని నాని గారి చేత, అంబటి రాంబాబు గారి చేత, జోగి రమేష్ గారి చేత చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని కావాలని తిట్టించారు. వైసీపీలో తిట్టించాలనుకుంటే చాలామంది నాయకులు ఉన్నారు, వైసీపీ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు. కానీ కావాలని కాపు నాయకుడిని, బీసీ నాయకుడిని ముందు పెట్టి కావాలని తిట్టించే ప్రయత్నం చేశారు. ఎందుకంటే వాళ్ళ మీద ఏమైనా దాడి జరిగినా, వాళ్ళని అరెస్ట్ చేసినా మళ్ళీ సింపతి గెయిన్ చేయాలి అనే ఉద్దేశంతో, సింపతి రాజకీయాన్ని నడిపించాలి అనేటువంటి కారణం చేత వాళ్ళని ముందు పెట్టి మాట్లాడించే ప్రయత్నం చేశారు. ఇవాళ వాళ్ళు బలిపశువులు అయ్యారు. ఇవాళ అంబటి రాంబాబుని కాపు సంఘ కాపు సంఘాలు ఏమైనా ఒప్పుకుంటున్నాయా? ఒప్పుకోట్లే. మాకేం సంబంధం అది? ఆయన బూతులు తిట్టి అరెస్ట్ అయితే దానికి మా కులానికి ఎందుకు పూస్తారు అసలు అని వైసీపీని క్వశ్చన్ చేస్తున్నాయి కాపు సంఘాలు. సో మొత్తానికి అంబటి రాంబాబు గారు జైలు పాలు కావటానికి, ఆయన నిజానికి ఆ పదం రెగ్యులర్గా వాడే వ్యక్తి ఏం కాదు, ఆ భాష ఆయన వాడరు జనరల్గా అయితే, కానీ వాడాల్సి వచ్చింది వైసీపీ ఆదేశాల ఫలితంగా, జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాల కోసం, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాల కోసం, డైవర్షన్ పాలిటిక్స్ కోసం అంబటి రాంబాబు గారు జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది. సో ఇక్కడ అంబటి రాంబాబు గారిని బలిపశం చేసినట్టేగా. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.